హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. First of all అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఉగాది అంటేనే మన కొత్త సంవత్సరం స్టార్ట్ అయిపోతుంది కదా. ఈ ఉగాది నుంచి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి పనులలో విజయం సాధించాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆల్మోస్ట్ నేను ఏ ఫెస్టివల్కైనా సరే అన్ని ముందే రెడీ చేసి పెట్టేసుకుంటానండి. అంటే పూజకు సంబంధించి కానీ ప్రసాదాలకు సంబంధించి కానీ ఐటమ్స్ ఏవైనా సరే ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఈ రోజు కూడా అట్లాగే ముందుగా అన్ని రెడీ చేసి పెట్టుకుని ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేద్దామని చెప్పేసి నేనైతే అలారం అయితే పెట్టేసుకున్నానండి. కానీ ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది, దానివల్ల అస్సలు లెగవలేకపోయానండి. మార్నింగ్ అయితే నాకు పూజ చేసుకోవడం అయితే అస్సలు అవ్వలేదు. ఇంకా ఈవినింగ్ అయితే చేసుకోవచ్చు చేసుకోకూడదు నాకైతే తెలియదు, కానీ నా తృప్తి కోసం నేను మనశ్శాంతిగా ఉండడం కోసం నేనైతే ఈవినింగ్ అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అయితే అయింది. ఈవినింగ్ చేసుకోవచ్చు చేసుకోకూడదు నాకైతే తెలియదు, కానీ నాకు అట్లా పూజ చేసుకోకపోతే నా మనసు అయితే ప్రశాంతంగా అయితే ఉండదండి. నేనైతే డైలీ రెగ్యులర్గా పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. అంటే నాకు చేసుకోకూడని టైంలో అంటే పీరియడ్స్ టైంలో తప్ప నేను ఎవ్రీ టైం పూజ అయితే డైలీ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా చేసుకోకపోతే నాకైతే మనశ్శాంతికి అయితే ఉండదు. అందుకని చెప్పేసి చేసుకోవచ్చు చేసుకోకూడదు తెలియకపోయినా సరే నేను నా తృప్తి కోసం నేనైతే ఈవినింగ్ అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఫైవ్ ఓ క్లాక్ అయితే అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. మనకు మెయిన్గా ఉగాది అంటేనే ఉగాది పచ్చడితోనే స్టార్ట్ అవుతుంది కదా ప్రసాదం. ఫస్ట్ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ అయితే నాకు వీలున్నంత వరకు నేనైతే కొన్ని ప్రసాదాలు అయితే చేసుకుందాం అనుకున్నాను. అంటే నేను ఏది చేయగలను, నాకు ఫాస్ట్గా ఏదైతే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇలా అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను అండి. ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ చింతపండు ఇవి అయితే మామూలు నానబెట్టేసుకుని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక పక్క అయితే రైస్ అయితే అవుతుందండి. ఆ రైస్ అయితే మామిడికాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే వడలు అయితే ప్రిపేర్ చేయాలండి. ఆ వడలు కూడా దహి వడ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే బొబ్బట్లు కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీటన్నిటి కోసం అయితే నేను ఇక్కడ ముందే రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేనైతే ప్రతి ఇక్కడైతే ప్రతి ఒక్కరికి ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. మీరందరూ ఇది ఫాలో అవుతారో లేదో తెలియదు, కానీ నాకైతే నా మనసు నాకైతే అనిపించింది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ప్రసాదాల కోసం ఎప్పుడైనా మనం ప్రిపేర్ చేసేటప్పుడు ఏ ఎవ్రీ ఐటమ్ అయినా సరే ఇంట్లోదైతే చిన్న వస్తువైనా సరే మనం తీసుకోకూడదండి. ఎందుకంటే మనం పీరియడ్స్ వచ్చిన టైంలో అన్ని టచ్ చేస్తూ అన్ని ముట్టుకుంటూ ఉంటాం కదా. అంటే ఏవైనా సరే మన గ్రాసరీస్ అనేది నేనైతే ఇట్లానే రెగ్యులర్గా ఫాలో అవుతానండి. మీరు ఎంతమంది ఇలా ఫాలో అవుతారనేది నాకైతే షేర్ చేసుకోండి. ఎందుకు అని అంటే నేను ఎవ్రీ టైం ప్రసాదాలకు కావాల్సినవి ముందు రోజు నైట్ లిస్ట్ అయితే రాసి పెట్టేసుకుని వాటికి సంబంధించినటువంటి చిన్న ఐటమ్ అయినా సరే, రైస్ అయినా ఆయిల్ అయినా ఏవైనా సరే నేను ప్రసాదాలకు వాడే ప్రతిదీ అయితే ఇలా తెప్పించుకుంటానండి ఒక కవర్లో పెట్టేసుకొని. ఎందుకు అని అంటే నాకు ఇలా చేసుకుంటేనే నాకు మనశ్శాంతిగా అయితే ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది. ఎందుకనంటే మనం ఇంట్లో ఆల్రెడీ రెగ్యులర్గా యూజ్ చేసేవి మన పీరియడ్స్ వచ్చినప్పుడు అట్లా వాటిని టచ్ చేస్తూ ఉంటాం కదా, అవే మళ్ళీ తీసుకొని మళ్ళీ వాటిని ప్రసాదం కింద చేసేసి అవి నైవేద్యం కింద పెట్టడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇంకా నేనైతే ఇలా అయితే ఫాలో అయిపోతున్నా. నాకు ఎవరు చెప్పలేదు ఈ విషయం, నాకు నాకే అనిపించింది ఇది కరెక్ట్ వే కాదేమో అని చెప్పేసి అనిపించిందండి. ఇంకా మీలో ఎంతమంది ఇలా చేస్తారనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను తెలుసుకుంటాను. ఒకవేళ మీకు ఇలాగని ఫాలో అవ్వకపోతే ఒక్కసారి ఇలా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇది కరెక్ట్ పద్ధతి అండి. అలా చేయడం కొంచెం రాంగ్ అయితే అనిపించింది నాకు. అలా చేసి నైవేద్యం పెట్టడం కూడా మనకు అంత కరెక్ట్గా కాదేమో అనేది అనిపించింది. నేనైతే ప్రసాదాల కోసం అయితే every each and every item అయితే ఇలా తెప్పించుకుంటాను. ఇంకా అలా తెప్పించుకొని ప్రసాదం చేసిన తర్వాత ఇంక రిమైనింగ్ ఏవైతే మిగిలిపోతాయో అవి రెగ్యులర్గా ఇంట్లో గ్రాసరీస్, ఇంట్లో సరుకుల కోసం, ఇంట్లో ఏవైనా మామూలుగా మనం చేసుకునే వంటలు అయితే యూజ్ చేసుకుంటూ ఉంటాను.
ఇలా ప్రసాదాలు ప్రిపేర్ చేసేటప్పుడు మీరు కూడా ఎంతమంది ఇలా ఫాలో అవుతారు అనేది అయితే నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను నాకు కూడా తెలుస్తుంది కదా ఎంతమంది నాలాగా ఇలా ఫాలో అవుతారు అనేది. ఇదైతే మంచి పద్ధతి అండి ఇలా ఫాలో అవ్వడం అనేది. ఇంకా మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇదైతే షేర్ చేసుకున్నాను. ఇది మంచి విషయమే కదా, చెడ్డ విషయం ఏం కాదు కదా. అందుకని చెప్పేసి మీలో ఎవరికైనా ఒక్కరికి యూజ్ అయినా సరే ఇది బెస్టే కదా అని చెప్పేసి మీకైతే షేర్ చేసుకున్నానండి. ఇంకా ugadi pachadi చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అదైతే పక్కన పెట్టేసి నెక్స్ట్ అయితే ఒక పక్క రైస్ అయితే అవుతుంది కదా, అది రైస్ అయిపోయి కొంచెం చల్లారిన తర్వాత లాస్ట్లో కలిపేద్దామని చెప్పేసి అదైతే పక్కన పెట్టేసాను. నెక్స్ట్ ఇక్కడ వాళ్ళ కోసం అయితే ఇంకా మినపప్పునైతే ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇట్లా మిక్సీ పట్టేసుకుని మన వడలు అనేది పర్ఫెక్ట్గా రావాలంటే మనం ఇక్కడ పిండిని అనేది మంచిగా కలిపేసుకోవాలి. ఎంత మంచి ఎంత ఎక్కువసేపు కనుక పిండిని బీట్ చేసుకున్నట్లయితే మనకు వడలు అనేది అంత ఫ్లఫీగా అంత క్రిస్పీగా అనేది వస్తాయండి. ఒక టెన్ మినిట్స్ అని అట్లీస్ట్ అనేది మంచిగా బీట్ చేసేసుకోవాలి. అలా బీట్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకు కరెక్ట్గా అనేది అంటే ఆయిల్ పీల్చకుండా మనకు వడలు అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో కరెక్ట్గా అనేది వస్తాయండి. కొంచెం చాలా మందికి అయితే ఎక్కువ వడలు అనేది ఆయిల్ పీలుస్తూ ఉంటాయి అలా అలా చెప్తూ ఉంటారు కదా. మన వడలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు వన్ అవర్ పాటు మన టైం ఉన్నట్లయితే తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే అప్పుడు వడలు అనేది ఆయిల్ పీల్చకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తాయండి. ఇంకా నేనైతే ఇంకా లేదంటే మనం ఎక్కువసేపు ఒక టెన్ మినిట్స్ అనేది అలా బీట్ చేస్తూ ఉండాలి. ఎటువంటి సోడా ఎటువంటి బేకింగ్ సోడా యూజ్ చేసుకో యూజ్ చేయకపోయినా సరే మన వడలు అనేది ఫ్లఫీగా లోపల సాఫ్ట్గా పైన అయితే మంచి క్రిస్పీగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో మన వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా వడలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ దహి వడ కోసం ఇక్కడైతే పెరుగు అయితే తీసేసుకొని దాన్ని మంచిగా ఇట్లా చిలికేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ దాంట్లోకి అయితే పోపు అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా పోపు ప్రిపేర్ చేసుకుంటాం. మనం ఏదైతే పెరుగు అనేది ఇలా చిలికి పెట్టేసుకున్నాం అందులో అయితే ఈ పోపునైతే వేసేసుకొని ఇంకా ఆల్రెడీ వడలు అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఆ వడలు తీసేసుకొని కొంచెం పెరుగుని తీసేసుకొని అందులో కొంచెం అనేది మనం పల్చగా అనేది మజ్జిగ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత పల్చగా అంటే ఒక టూ టేబుల్ స్పూను పెరుగులో వచ్చేసి ఎక్కువ వాటర్ అనేది వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసేసుకొని అందులో అనేది వడలు అనేది వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఆ పోపుని తీసేసుకొని ఇందులో వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టేసుకున్నటువంటి అంటే స్పైసీగా ఉండాలి కదా, కట్ చేసి పెట్టేసుకున్నటువంటి ఇలా క్యారెట్ తురుము, ఇలా పచ్చిమిర్చి తురుము, ఇలా కొత్తిమీర తురుము వేసేసుకొని అంతా ఈ పెరుగులో మనం ఏదైతే పోపు వేసుకున్నామో ఆ పెరుగులో అయితే మిక్స్ చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదా నేను ఇలా కొంచెం ఆయిల్ కొంచెం పెరుగులో ఇలా ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇలా లైట్గా అయితే ఇలా తిన్ను మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి వడలు ఏమైతే ఉన్నాయో ఆ వడల్ని వేడివేడిగా ఉన్నప్పుడు ఇందులో అయితే వేసేసుకొని ఒక వన్ మినిట్ అలా వేసేసుకొని అవి కొంచెం ఇలా వాటర్లో వేసేసుకున్న తర్వాత వాటర్ అన్ని కొంచెం ఇలా పిండేసుకొని పక్కన సపరేట్ ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇలా మనం మజ్జిగలో ఇలా వడలు వేయడం వల్ల ఆ మజ్జిగ అనేది వడలను పీల్ చేసుకొని మంచి మనం ఆ పెరుగులో వేసే ఆ పోపులో వేసేసినప్పుడు మంచి ఫ్లఫీగా తయారయ్యి లోపల వరకు అనేది మనకు ఆ పెరుగు ఆ ఫ్లేవర్ అనేది వెళ్తుందండి. అప్పుడు మనకు కరెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. అందుకోసం అని చెప్పేసి మనం అలా ఫస్ట్ అయితే అలా అయితే చేసుకోవాలి. ఇంకా అలా పిండేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏదైతే పోపు పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నామో అందులో ఈ వడల్ని ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇలా డిప్ చేసేసుకొని వీటిని అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ అయినా సరే అలా పక్కన పెట్టేసేయాలండి. అలా పక్కన పెట్టేసినప్పుడు మనం ఏదైతే ఆ పెరుగులో పోపేసామో అందులో ఉన్నటువంటి ఫ్లేవర్స్ అన్నీ అయితే ఆ వడల్లోకి లోపలికి అబ్జర్వ్ అయిపోయి మనకు వడలు అనేది మంచి టేస్టీగా అయితే ఉంటాయి, మంచి స్పాంజీగా అయితే ఉంటాయండి. ఇంకా దహి వడ చేయడం కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇప్పటికి టూ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ అయితే ఉడికిచ్చేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాను కదా, కొంచెం రైసే పెట్టేశాను. ఇవన్నీ చేస్తున్నాను కదా ఎక్కువ తినరని చెప్పేసి ఎవ్రీ టైం అయితే వేస్ట్ అయిపోతుంది, అందుకని చెప్పి చాలా తక్కువ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ మామిడికాయను కూడా తురిమేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇది పులిహోర కోసం అయితే పోపు అయితే వేసుకున్నాను. పోపు వేసుకోవడం అందరికీ తెలిసిందే కదా. ఆయిల్ వేసేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొంచెం పల్లీలు, కొంచెం పచ్చెనపప్పు, అలాగే కొంచెం మినపప్పు. ఈ మినపప్పు అనేది పుట్టు మినపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే అది యూజ్ చేయను, అందుకని చెప్పేసి నా దగ్గర లేదు. ఇంకా నెక్స్ట్ అందులోనే కొంచెం మన కారానికి తగ్గట్లుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే మీ దగ్గర ఉన్నట్లయితే కొంచెం కాజు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఇదన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ తురిమి పెట్టేసుకున్నటువంటి ఈ మామిడికాయ తురుము ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని మన టేస్ట్కు తగ్గట్లుగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ మామిడికాయ తురుము అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు టెన్ మినిట్స్ అయితే మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా ఇంత సాఫ్ట్గా వచ్చేటట్టు వరకు అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా దీన్ని మనం ఏదైతే చల్లార్చి పెట్టేసుకున్నామో రైస్ అందులో వేసేసుకొని మిక్స్ చేసుకొని కలిపేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. ఈ సీజన్లోనే కదా మనం మామిడికాయ అనేది ఎక్కువ దొరికేది. మామిడికాయతో పప్పు, పులిహోర, ఇంక ఇట్లా ఏమైనా రెసిపీస్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే రైస్ ఐటమ్స్గా తినొచ్చు అని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేశానండి. ఇంకా ఇది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా టైం అయితే అయిపోతుంది, పూజ చేసుకోవడానికి టైం అయితే సరిపోయేటట్లేదని చెప్పేసి బొబ్బట్లు అయితే నాకు చాలా ప్రాణం, అంత ఇష్టమండి. ఎవ్రీ వీక్ వీక్లీ వన్స్ అయినా సరే నేను బొబ్బట్లు అనేది బయట స్వీట్ షాప్లో నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. ఈ రోజు కూడా టైం అయితే లేదు, దానికి కావాల్సినటువంటి తెప్పించాను, కానీ చేయడానికి అయితే టైం లేదండి. అందుకని చెప్పేసి బొబ్బట్లు బయట నుంచి అయితే తెప్పించాను. ఇంకా ఈ నాలుగు ప్రసాదాలు అయితే నేను నైవేద్యం కింద పెట్టేసి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంక ఇవి పెట్టేసుకొని ఇంకా స్వామివారికి పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మనిషి లైఫ్ అనేది ఎప్పుడు ఒకేలాగైతే ఉండదండి. ఈ ఉగాది పచ్చళ్ళలాగే ఈ ఉగాది పచ్చళ్ళలో ఎలాగైతే అన్ని రుచులు ఉన్నాయో తీపి, పులుపు, కారం, వగరు, ఇట్లాగే మన జీవితంలో కూడా మన లైఫ్లో కూడా కష్టాలు, సుఖాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ అనేది కామన్ అండి. ఇవన్నీ ఉన్నా సరే ఎన్నున్నా సరే మనం వాటన్నిటిని ఎదుర్కొంటూ అంటే లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉండాలి. చాలా తెలివైన వాళ్ళు చేసే పని ఏంటో మీకు తెలుసా? ఇదేంటి అని అంటే ఇప్పుడు మనకి కష్టం వచ్చినప్పుడు చాలా మంది అయితే బాగా కుంగిపోతూ ఉంటారు, కొంచెం హ్యాపీనెస్ వచ్చినా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అలా కాకుండా ఒక్క తెలివైన వాళ్ళు చేసే పని మాత్రం ఇదేనండి. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా రెండింటిని ఈక్వల్గా వాళ్ళైతే తీసుకొని, అంటే రెండింటిని ఈక్వల్గా వాళ్ళు అనేది రిసీవ్ చేసుకొని కరెక్ట్గా వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో అది దాని గురించి థింక్ చేస్తూ వాటిని సాల్వ్ చేసుకుంటూ లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉంటారండి. రెండింటిని ఈక్వల్గా లైఫ్లో మన కష్టాలని నష్టాలని రెండింటిని ఈక్వల్గా రిసీవ్ చేసుకొని మనం వాటిని లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ముందుకైతే వెళ్ళిపోవాలి. అప్పుడే మనకు ఆ దేవుడు ఇచ్చినటువంటి ఈ లైఫ్కి మనమైతే మంచిగా హ్యాపీగా అనేది లీడ్ చేయగలం ఈ లైఫ్ని అయితే.
ప్రాబ్లమ్స్ లేని మనిషి అయితే ఉండరండి, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలా మనం వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఎదుర్కొని లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉండాలి. అప్పుడే మనకి లైఫ్ అనేది హ్యాపీగా అయితే లీడ్ చేయగలము. బై the by, మన తెలుగింటి వారికి ఉగాది ఫెస్టివల్తోనే మన కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఈ కొత్త సంవత్సరం ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు అనుకున్నటువంటి ప్రతి పనుల్లో విజయం సాధించాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. వాళ్ళు ఏమైతే పనులు అయితే అనుకుంటారో అది ఏ పనులైనా సరే, వాళ్ళు వ్యాపారం కానీ ఆర్థికంగా కానీ ఏదైనా సరే, ఎవరు అందరికీ ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ఈ కొత్త సంవత్సరం నుంచి వాళ్ళు మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలి ఎవరైనా సరే. అలా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు అయితే నెరవేరి వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి, అంటే I mean మేము కూడా ఉండాలి అని చెప్పేసి నేను ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉగాది పచ్చళ్ళలాగానే ఉగాది పచ్చళ్ళు ఎన్ని రుచులు అయితే ఉన్నాయో అవన్నీ మనకైతే లైఫ్లో ఖచ్చితంగా ఉండాలండి. అలా లేకుండా లైఫ్ అనేది ఎప్పుడు ఒకేలాగా నార్మల్గా ఉన్నా సరే లైఫ్ అనేది బోరు కొడుతూ ఉంటుంది, చప్పగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా. ఇవన్నీ ఉంటేనే మనకు లైఫ్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు అండి. అంటే మనకు కూడా ఏంది అంటే కొంచెం దేవుడి మీద భక్తి ఇట్లా నమ్మకం ఇవన్నీ అనేది తెలుస్తుంది. మనిషికి అనేది ఒక కష్టం రాకుండా ఉండదు. మనం ఎవరైనా సరే టెంపుల్కి వెళ్ళాలంటే దేవుడిని పూజ చేసుకోవడం ఇవన్నీ ఎందుకు చేస్తాను చెప్పండి. నాకేమి ఇంకా నాకు అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి గర్వం అనేది మనిషిలో అనేది ఏర్పడుతుందండి. అవన్నీ రాకుండానే మనకు దేవుడు ఈ కష్టాలు నష్టాలు అంటే దేవుడిని మనకి ఎప్పుడు మర్చిపోకుండా దేవుడికి మన దగ్గరలో దగ్గరలో ఉండి నిత్యం దేవుడిని ఆరాధిస్తూ ఉండాలని చెప్పేసి మనిషికి ఈ కష్టాలు బాధలు నష్టాలు ఇవన్నీ ఇస్తారని చెప్పేసి నేనైతే నమ్ముతానండి. ఎవరైనా సరే మనకు అన్ని కరెక్ట్గా ఉంటే మనం దేవుడి దగ్గరికి వెళ్తామా చెప్పండి, వెళ్ళం కదా. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరి లైఫ్లో ఇవన్నీ ఉండడం అనేది కామన్. అవన్నీ ఉంటేనే మనకు లైఫ్ అనేది చప్పగా ఉండకుండా బోరు కొట్టకుండా కరెక్ట్గా అనేది ఉంటుందండి. ఓకే అండి, ఇంకా నా పూజ అయితే ఇట్లా అయితే చాలా సింపుల్గా అయితే రెడీ నేనైతే చేసేసుకున్నాను. ఇంక ఇలా చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఉన్నట్టు పెట్టినటువంటి ప్రసాదం ఏమైతే ఉందో అదైతే పిల్లలకు కూడా కొంచెం కొంచెంగా పెట్టేశాను. ఇంకా నేను నా ugadi vlog అయితే ఇట్లా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. I hope this video ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay.